హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
అండి welcome back to our channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్లో sri Krishna sarees అండి. షాప్ నెంబర్ 72 72B అయితే వస్తుంది. మనకి ఏ బ్లాక్లో అయితే వస్తుందండి వీళ్ళ షాప్ అనేది. సో చూస్తున్నారు కదా, వీళ్ళు ఏంటంటే కస్టమర్స్తో ఇలా బిజీగా అయితే ఉంటుందన్నమాట షాప్ అనేది మనకి. ఎందుకంటే కలెక్షన్ ఒకటి అనేది కాదు, ఇటు టీనేజర్స్కి, సో ఓల్డేజ్కి, వీళ్ళకి వాళ్ళకి అందరికీ, అంటే ఇటు ఆఫ్లైన్ అటు ఆన్లైన్, సో ఎవరికి తగ్గట్టుగా వాళ్ళకి చక్కగా అన్ని కలెక్షన్స్ ఏజ్ గ్రూప్స్ బట్టి కూడా అయితే ఉంటుంది.
రాంబాబు 4,000. ఏం రాదు మేడం, వస్తాయి.
సో అక్కడ వీళ్ళందరూ ఇవన్నీ తీసుకున్నారు.
అంత అవకాశం లేదు మేడం, అవకాశం ఉంటే చెప్తున్నాను.
సో లోపల వచ్చేసరికి మనకి హోల్సేల్ అయితే ఇస్తున్నారు అనమాట. అక్కడ మనకి అన్ని కూడా చాయ్ సిల్క్ సారీస్ చూస్తున్నారు కదా.
టేస్ట్
సో దేనికి అదే ట్రెండింగ్ అయితే ఉన్నాయి. సో చాలా మంచి కలెక్షన్ అండి. అండ్ లోపల వచ్చేసరికి మనకి హోల్సేల్ అయితే వచ్చేస్తారు. ఇదిగో మొత్తం కూడా మనకి పిఠాపురం సారీస్ అవి అన్నీ కూడా అయితే ఉంది కదా. సో ఇట్లా మనకి మంచి మంచి కలెక్షన్స్ అతి తక్కువ ప్రైజెస్లో అయితే ఇస్తారు. చక్కగా వాళ్ళైతే పికౌట్ చేసేసుకున్నారు ఇక అట్లా. సో తీసుకున్న కలెక్షన్స్ అన్నీ కూడా అలా అయితే పెడతారంట. హోల్సేల్ పర్పస్ మీ చక్కగా తీసుకెళ్ళి రీసేల్ చేసుకోవచ్చు అండి, మంచి మార్జిన్ వేసుకోవచ్చు. ఇలా చాలా అయితే ఉన్నాయి. ఇక్కడ కస్టమర్స్ అందరూను
వీలుంటే మీకు సండే
సండే అవునా,
సాంబార్ ఇడ్లీ 2 మీటర్లు 3 మీటర్ల ముక్కలు వీలుంటేనే.
ఓకే సండే, అదే పాసిబిలిటీ బట్టి. ఇవాళ ఫ్రైడే కదా, సో సండే చూద్దాం, పాసిబిలిటీ బట్టి సండే అయితే చూద్దామండి. సో చూస్తున్నారు కదా, ఈ కలెక్షన్ కూడా మనకి బడ్జెట్ పద్మనాభంలో పార్ట్ 2 వీడియో అయితే చూసేద్దాము. ఎవరు ఎక్కడ కూడా అయితే స్కిప్ అవుట్ చేయకుండా అయితే చూసేసాను.
ఆయిల్ రండి.
సార్ పద్మనాభం 2 అన్నారు, సారీ బడ్జెట్ పద్మనాభం 2 part 2 వీడియో.
నా పేరు పద్మనాభం కాదమ్మా, నా పేరు శ్రీకృష్ణ.
శ్రీకృష్ణ పెట్టేసుకున్నారా? రాము శ్రీకృష్ణ, సరే ఏవైనా అవతారాలు అయ్యే. ఓకే, సో చూద్దాం అండి పార్ట్ 2 అనమాట. ఇది వచ్చేసరికి మనకి ఓకే, అసలు భలే ఉంది, మంచి పీచ్ కలర్, dhana dhana.
లైట్ వెయిట్ dhana dhana pattu
ఓకే, సో చూడండి dhana dhana pattu సారీస్ అండి, బాగున్నాయి, లైట్ వెయిట్లో అయితే వస్తున్నాయి.
పౌరుషింగ్ శారీ బ్లౌజ్
బుటీస్ బ్లౌజ్ చిన్న బుటాలు వచ్చింది, బాగుంది. అండ్ బార్డర్ వచ్చేసరికి చూసుకోవచ్చు, ఓవరాల్గా చూడండి
ఏది ఉండదు ఇందులో.
ఫ్రెష్. ఓకే చూద్దాం అసలు ఈ రేట్ ఎలా ఇస్తారో. మొత్తం బడ్జెట్ పద్మనాభమే అన్నారు కదా, ఇది ఏ బడ్జెట్లో ఇస్తారో చూసేద్దాం. నాకు తెలిసి అందరికీ అందుబాటేనండి, మనకి చక్కగా చూసుకోవచ్చు.
ఎప్పుడు శ్రీకృష్ణుడు అందరికి అందుబాటులోనే ఉంటాడు.
సో అందుకే మీరు కూడా అందుబాటు ధరల్లోనే ఇస్తూ ఉంటారు. షాప్ పేరుకు తగ్గట్టుగా చక్కగా అందరికీ అందుబాటు ధరల్లో మంచిగా అయితే ఇస్తున్నారు అనమాట.
యాక్చువల్గా ఏంటంటే నేను దేవుడు కూడా పూజ ఎందుకులే రామయ్య కృష్ణయ్య హ్యాపీ వ్యాపారం చేసుకుంటున్నారు, చేసుకో అంటున్నాడు. కస్టమర్లు చేస్తున్నారు పూజలు 4 రోజుల నుంచి.
ఓకే, ఇవాళ కూడానా? ఆహా, ఓకే,
అది చాలు. ఎవరు చేసినా పూజ పూజేగా.
పూజ అంతే. చూడొచ్చు, అది బేబీ పింక్ అయింది. నెక్స్ట్ వచ్చేసరికి మంచి ఎల్లో కలర్. వావ్, సూపర్ అండి. లెవెండర్ భలే ఉంది సార్. రేట్ చెప్పలేదు.
తింటే గారెలు తినాలంటారు, కొంటే శ్రీకృష్ణాలు కొనాలంటారు.
అది నిజమే, అసలు బాగున్నాయి. ఫ్రెష్ సారీ కలెక్షన్ అండి ఇదంతా కూడా మనకి dhana dhana pattu సారీస్ అన్నమాట. చాలా బాగున్నాయి చూడండి. అసలు ఆ రంగులు చూడండి ఎంత బాగున్నాయో, రంగులు కూడా మంచి థిక్ గ్రీన్ అన్నమాట.
1550 రూపాయలు.
1550 రూపాయలు అంటండి. బాగున్నాయి, చాలా లైట్ వెయిట్లో అయితే ఇచ్చేస్తున్నారు. చూద్దాం, మళ్ళీ లాస్ట్కి చెప్తారు ఇందాకలాగే ప్రైస్ అనేది.
దీపావళి బాంబు పేలిద్ది.
అవునా? ఓకే. సో దివాళీ బాంబు
కేవలం 380 రూపాయలు మాత్రమే.
380. ఓకే, సో 380 రూపాయలు మాత్రమేనండి. సో ఇప్పుడు చెప్పిన ప్రైస్కి కొని అతను ఫస్ట్ చెప్పిన ప్రైస్కి కూడా అమ్ముకోవచ్చు కావాలంటే. అంత బాగున్నాయి చీరలు అయితే మీకు లైట్ వెయిట్లో. అదిగో చూడండి అసలు ఎంత లైట్ వెయిట్, అదిగో చాలా లైట్ వెయిట్. అసలు పట్టులో లైట్ వెయిట్ అనేది చాలా బాగుంది. సో సిల్క్ పట్టు సారీస్ అని అడిగారు కదా, అలాంటి వాళ్ళకి చాలా బాగుందండి నిజంగా. కేవలం 380 రూపాయలు. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది, ఏమీ లేదు. Full sari, fresh sari collection.
ఇంకా రన్నింగ్ వెళ్ళిపోదామా?
దానా దాన్. Okay, next collection. ఆహా, ఓకే, అంటే వీటిలో సింగిల్స్ కలర్లే ఉన్నాయి.
నా ఛానల్ చూడాలంటే ముందు మీరు ప్రిపేర్ అవ్వాలి ముందు. అంటే ఏంటి?
అది నిజమే. వీడియోకి భోజనం.
భోజనం. ఓకేనా? నెక్స్ట్ కలెక్షన్ వెళ్దాం.
Okay sir. ఓకే రాము గారు, బడ్జెట్ పద్మనాభం part 2లో సెకండ్ కలెక్షన్ ఇది. మళ్ళీ ఏంటి
పేరు బాగుంది, టైటిల్ బాగుందా లేదా?
టైటిల్ బాగుందా లేదంటే?
ఎందుకని నిర్ణయించిందంటే ఈ బడ్జెట్ అంటే ఆడవాళ్ళకి గుండెల్లో లబా గబా లబా కుట్టుకుంటూ ఉంటుంది.
అవును.
అది తక్కువ ఇచ్చామంటే ఆటోమేటిక్గా వాళ్ళు ఫీనిష్గా ఉంటారు.
ఓకే,
1వ తారీఖు వస్తుంది అంటే మా సారు అంటే వాళ్ళ హస్బెండ్ గారు శాలరీ డబ్బులు కావాలి, అద్దె కట్టుకోవాలి, కరెంటు బిల్లు కట్టుకోవాలి, అన్నీ ఉంటాయి.
బడ్జెట్ అదేలేండి.
అందుకే బడ్జెట్ పద్మనాభం అని నిర్ణయించారు.
ఓకే.
ఆ బడ్జెట్ పద్మనాభంలో రీసేలర్స్కి ఇళ్ళ దగ్గర చిన్న చిన్న వ్యాపారస్తులు కూడా హ్యాపీగా అమ్ముకుంటే సూపర్ సూపర్ లాభం.
ఓకే.
శ్రీకృష్ణుని నమ్ముకుంటే మోసపోవాల్సిన అవసరం ఏం లేదు. ఎంతోమంది కామెంట్స్ పెడుతున్నారు నిజంగా.
ఓకే,
మళ్ళా వాళ్ళే ఇటు నుంచి ఇటు వస్తున్నారు, ఇటు వదులుతున్నారు, ఇటు వదిలేస్తున్నారు.
కొంటారు అంతే ఏదైనా.
వాళ్ళు ఇటు కావాలంటున్నారు, మళ్ళీ ఇటు కొంటున్నారు.
ఓకే.
నేను దేని ఫీల్ అవ్వను,
సో అందుకే లెవెల్ అయిపోద్ది.
ఎవరిని తిట్టినా ఫీల్ అవ్వను, పొగిడినా ఫీల్ అవ్వను. నాకు కావాల్సిన కస్టమరు, తక్కువ లాభం కావాలి, కస్టమర్ బాగుండాలి.
అంతే.
నా పాలసీ అంతే, నేను మారను.
ఓకే.
శ్రీకృష్ణ పాలసీ. ఓకేనా? ఇదిగోండి
Okay sir.
సో ఇదేంటి అసలు స్పెషల్ మనకి?
యాక్చువల్గా అయితే అరగంట లేట్ అయింది, ఫుల్ బిజీగా ఉంది.
అవును, కస్టమర్స్ ఉన్నారు. అదే.
ఎక్కడి నుంచో వచ్చారు, ఢిల్లీ నుంచి వచ్చారు వాళ్ళు.
చూపించా. ఓకే. సో రీసెల్లింగ్ అంటే నిన్నేమో చెన్నై కస్టమర్ వచ్చారు. సో ఇప్పుడు మనకి ఢిల్లీ కస్టమర్ అండి. ఇంకా అలా వెళ్ళిపోతా ఉంటాయి ఏదైనా తక్కువ కాస్ట్లో ఇస్తుంటే.
అంటే వాళ్ళు ఎక్కువ కొంటున్నారు పేరు చెప్పటం, అందుబాటులో ఎవరు వాళ్ళు ఊరి పేరు చెప్తున్నారు అంతేగాని నాకు పెద్దలు కొంటున్నారు చిన్నలు కొంటున్నారు నాకు ఏ భేదం ఉండదు.
అదేలేండి. అంతే. అవును.
ఓకేనా? వాళ్ళు 1 Lakh దాకా కొంటున్నారు.
Okay sir.
కాకపోతే ఇక్కడ లంచ్ అవుతుందని ఎంప్లాయీస్ అందుకు బ్రేక్ ఇచ్చారు.
అవును. కొంచెం బ్రేక్ పడింది.
ఏమర్థం?
Okay sir.
ఇది 5 మీటర్ల 20 పాయింట్ నుంచి 5.5 మీటర్లు ఉంటుంది.
5.25 నుంచి 5.5. ఓకే.
లాంగ్ ఫ్రాక్ శారీస్కి ఎవ్రీథింగ్ మీ ఇష్టం, ఫుల్ గ్యారంటీ ఇస్తా.
ఓకే.
డ్యామేజ్ గిస్మేజ్ ఏది ఉండదు.
అంటే సారీస్‌లో కూడా వాడుకోవచ్చు కదా! 5.25 అంటే designer sarees కూడా వాడుకోవచ్చు. చక్కగా షేడెడ్ వస్తుంది.
యాక్చువల్గా ఒక బ్లౌజ్ కాన్సెప్ట్ తీసుకోండి,
blouse concept sarees అంటే.
వర్ణించాలని నా వల్ల కాదు.
అవును.
ఓకేనా?
ఓకే. సో చూస్తున్నారా? ఇలా షేడెడ్ అన్నమాట. ఇదైతే చక్కగా మనకి 3D షేడ్‌లో అయితే వస్తుంది. నెక్స్ట్ పింక్ విత్ గోల్డ్ అండి. అన్నీ అదిగో డబుల్ ఏ వస్తున్నాయి మనకి. 5.25 నుంచి 5.5. వినండి, క్లియర్‌గా చెప్తున్నారు.
25 కొనే వాళ్ళకి వీడియో కాల్ ఇస్తా. రేటు వింటే అవాక్కు అవ్వాల్సిందే,
చెప్పండి. ఈరోజు అంతా అలాగే ఉంది. ఫస్ట్ పార్ట్ అలాగే ఉంది అసలు. 650, 750 పెట్టిన చీరలేమో కొన్ని చీరలు 370కి ఇచ్చేసారు ఇవాళ. తర్వాత 335కి ఇచ్చారు.
నాకు అవసరం లేదమ్మా.
అదే అంటున్నా ఇప్పుడు.
ఎందుకంటే ఎక్కువ ఆశించినా ఏదో రూపాన పోతూ ఉంటుంది, తక్కువ ఇస్తుంటే ఏదో రూపాన వస్తూ ఉంటుంది.
అవును.
అది నాకు అవసరం లేదు.
ఓకే.
కొట్లో ఎంప్లాయీస్ కావచ్చు, మా పిల్లలకు కావచ్చు, కస్టమర్లకు కావచ్చు.
సో చూస్తున్నారు కదా! ఇలా అన్నమాట. మరి ఇది ప్రైస్ ఎంత చెప్పండి? ప్రైస్ చెప్పి రంగులేస్తే ఇంకా వాళ్ళు కూడా కొనుక్కునే హడావిడిలో ఉంటారు.
ఆగలేరా, ఉండలేరా?
అస్సలు అవ్వదు. ఇంక రేట్ చెప్పేస్తే అన్నిటికీ పాపం మళ్ళీ వాళ్ళు బడ్జెట్ సర్దుకోవాలి కదా! ఫస్ట్ వీక్ వచ్చేస్తుంది.
సరే, బడ్జెట్ అన్న కాబట్టి 4 చీరలు రేటు చెప్తా.
వచ్చేసింది. ఇంకేంటి?
4 4 కొనుక్కోండి. యాక్చువల్గా 4 వరకు కొంటారు అనుకుంటున్నా, 25, 50 కొంటారు.
ఓకే. చెప్పండి.
4 చీర కొన్న వాళ్ళకి 500.
ఓకే. ఏవైనా 4 తీసుకోవచ్చు. 500 రూపాయలేనండి. బాగుంది ఆఫర్.
చాలా బడ్జెట్ పద్మనాభం అంటే.
చాలా తక్కువే ఉంది. బడ్జెట్ కన్నా ఇంకా పదాలు లేవండి. సో చాలా తక్కువగా అయితే ఇచ్చారు.
అంటే ఒకసారి వచ్చి ఎంత పడుతుంది? బా ఏం చదువుకున్నారు తల్లి, అందుకని చెప్పింది దానికి.
170, 150 అంటే 450, మళ్ళీ 4 పదులు 160, 163 33 పైసలు.
ఎల్లు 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 అబ్బో. అందుకే మా అమ్మ నాకు, మా నాన్నగారు లేరు కానీ చిన్నప్పుడే ఇస్తే కానీ చదువులు అయిపోయిన జ్ఞానం ఇచ్చారు, తెలివి ఇచ్చారు.
ఓకే.
4 చీరలు 500 అంటే ఒక చీర అంటే ఎంత పడుతుంది? 125.
125. చీ, ఓకే ఓకే, 4 చీరలు 500. నేను 300 లెక్క 150 లెక్కనే వేస్తున్నా. ఓకే ఓకే,
అంటే మీరు ఏరే షాపులో వీడియో చూస్తారు కదా, వాళ్ళ రేటు చూసి మీరు బిత్తరపోతున్నారు, మా రేటు చూస్తేనే అవాక్ అవుతున్నారు.
అంటే అలాగ అదే మీరు చెప్పిన రేటు కూడా నా బుర్రలోకి వెళ్ళక నేను 150 లెక్కనే వేసేస్తున్నా, 160 130 వేస్తున్నా.
4 చీరలు చూసుకోండి, 500 ఇవ్వండి.
ఓకే,
4 దిక్కులు మీకు ఇస్తా.
400 4 పాతికలు 125.
5 దిక్కులు నాకు ఇవ్వండి 500.
ఓకే, బాగుందండి.
హ్యాపీయా?
సో కలెక్షన్ అయితే బాగుంది నిజంగా. అతను చెప్తున్నా నాకు రేట్ ఇంకా 150 160లోనే ఉన్నాను. 125 రూపాయలు. కానీ 4 తీసుకోవాలండి, ఏవైనా 4 తీసుకుంటే మీకు 500కి వస్తుంది.
సింగిల్ పీస్ లేదు.
సింగిల్ పీస్ అయితే లేదు. సో చక్కగా ఇట్లా అయితే చూసేసేయండి కలెక్షన్, అన్ని కలర్స్ వస్తుంది
ఒకసారి చీరలు ఓపెన్ చేస్తా.
మొత్తం ఓవరాల్గా అన్నది. ఎందుకంటే ఇక్కడ చూడండి అసలు ఫుల్ స్టాక్ ఉంది, అటు సైడ్ ఏమో కస్టమర్స్ ఉన్నారు. సో అందుకే నేను కూడా ఈరోజు వీడియో అయితే స్టాండ్ మోడ్లో అనేది వేస్తున్నాను. కలెక్షన్ ఒక్కసారి చూసేసుకోండి colour chart wise.
Actual live వెళ్దాం అనుకున్నాం.
లైవ్ అనుకున్నాం,
లైవ్ వెళ్తే ఇక్కడ వ్యాపారం 1 lakh బ్యాక్.
అవును అయిపోద్ది అదే.
లైవ్ వెళ్తే మంచిదే మనకి. కాకపోతే ఏంటంటే వచ్చిన కస్టమర్ ఇబ్బంది పడిపోతున్నారు.
అవును, సో దాని బదులు ఇదే బెస్ట్ అండి. చక్కగా తీసేసి అప్లోడ్స్ పెట్టేస్తాము. ఇగో కలర్స్ అనేది ఇలా చూసుకోండి, చాలా కలర్స్ అయితే ఉంది. అండ్ ఫ్యాబ్రిక్ వైజ్ కూడా మంచి లైట్ వెయిట్ వస్తుంది.
కొన్ని హాఫ్ అండ్ హాఫ్ రావచ్చు, కొన్ని 3 షేడ్ రావచ్చు. కానీ ఇలా పెడుతుంది కాబట్టి మీరు చూసుకోండి అంతే.
ఓకే, సో డబల్ షేడ్ మ్యాక్స్ అయితే ఉంది హ్యాపీగా, అంటే 2D shade అలా అయితే వస్తుంది. అది 3Dలో చెప్పలేమండి ఇంకా అంతే ఏదైనా. అది చూస్తే మనకి చక్కగా షేడెడ్ అయితే వస్తుంది, ఏదైనా బంగారమే.
ఇంటింట బంగారమే అంటే ఏ చీరైనా బంగారమే.
ఓకే, ఇదిగో ఇలా చూసుకోవచ్చు మిడిల్లో
అలాగ వస్తాయి కొన్ని. ఓకేనా? అన్నీ ఓపెన్ చేయలేం.
చూసుకోండి. ఇలా అయితే ఉంది కలెక్షన్. ఏవైనా 5, ఏవైనా 4 500, షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. వినండి, భలే కలర్స్ ఉన్నాయి, లైట్ డార్క్ బ్రైట్ అన్ని కలర్స్ ఉన్నాయండి. చూసుకోవచ్చు, హ్యాపీగా తీసుకోవచ్చు అండి. ఒక 4 కాబట్టి ఇన్ని కలర్స్ ఉన్నాయి కదా, సో ప్రశాంతంగా 4 కర్మ ఇంకా ఎక్కువే తీసుకుంటారు నాకు తెలిసి. ఎందుకంటే ఇంత తక్కువ ధరకి హ్యాపీగా ఏదైనా డిజైనర్ బ్లౌజ్ వేసేసి కట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. భలే ఉన్నది కలెక్షన్ అయితే. ఈ ఆఫర్ అయితే నాకు తెలిసి ఎవరు మిస్ చేసుకోరండి. ఇంత తక్కువ రేట్ కాబట్టి ప్రశాంతంగా ఫాస్ట్గా ఎన్ని కావాలంటే అన్ని కొనేసుకోండి. మళ్ళీ మళ్ళీ రాని ఆఫర్లు ఇవన్నీ కూడా. బడ్జెట్ పద్మనాభం సేల్ అనేది అంటే వీడియోస్ వస్తాయి అదే రాదు, మళ్ళీ వచ్చినప్పుడు కొనేసుకోవడమే.
మళ్ళీ మళ్ళీ వచ్చే రోజులు కాదు ఇది. మనం అనుకుంటాం మనం ఈ రోజు ఎలా ఉన్నాం అనుకోవాలి. రేపు ఆలోచించేది బ్రహ్మదేవుడి వల్ల కూడా కాదు రేపటి విషయం. మన జరిగిన రోజులు ఎలా ఉన్నాము, జరిగే రోజు ఎలా ఉన్నాము అంతే.
సో
రేపటి రోజు రేపు చూసుకోవాలి మనం.
అంతే. సో ఇప్పుడు ప్రెసెంట్ ఏదైనా ప్రెసెంట్ చూసుకుంటే ప్రశాంతంగా వెళ్ళిపోతుందండి ఆరామ్సే. వీళ్ళు వాళ్ళు కంపేర్ చేసుకోకుండా మనది మనకి అన్నట్టుగా చూసుకోండి. అదిగో సెట్ వైజ్ టీమ్ కావాలంటే తీసుకోండి బాబు, అదిగో ఉన్నాయి, ఇదిగో సేమ్ ఇంకా చూసుకోండి బుటిక్ వాళ్ళకి కానీ అసలు టీమ్ వైజ్ డ్రెస్సెస్ బాగా ప్రిఫర్ చేస్తారు కదా, అలాంటి వాళ్ళకి కూడా బంపర్ ఆఫర్ అనమాట. ఇక ఇట్లా టీమ్ వైజ్ లో కూడా ఉన్నాయి, కానీ ఎన్ని ఉన్నాయని తెలీదు వాళ్ళకి. బల్క్ బెయిల్స్ వచ్చాయి. ఇప్పుడు మనం ఫస్ట్ వీడియో తీస్తున్నప్పుడు ఇంక ఇవి కూడా సర్ది పెట్టేశారనమాట. అందుకే అతను మధ్యలో చెప్పారు part 2 వీడియో పద్మనాభం కూడా ఇస్తాను అని. స్టార్టింగ్ లో చెప్పలేదు, మధ్యలో చెప్పారు ఇవి రాగానే. సో ఇట్లా ఎన్ని కలర్స్ ఏది అన్నది వాళ్ళు కూడా తెలియదు, అట్లా అయితే పెట్టేస్తున్నారండి. సో కావాల్సిన వాళ్ళు ఏంటంటే వాళ్ళ వాట్సాప్ నెంబర్కి అయితే పింగ్ చేయండి. దయచేసి హోల్డ్లో పెట్టద్దు, పెట్టరు. ఓన్లీ ఒక 30 మినిట్స్ మాత్రమే ఉంచుతారు. సో అంతకు మించి అయితే హోల్డ్ అయితే ఉంచరు. ఉంది అనగానే మీరు డబ్బులు అమౌంట్ వేసేసి అడ్రస్ క్లియర్ కట్గా విత్ పిన్ కోడ్, మీకు ఏ కొరియర్ సర్వీస్ అవైలబిలిటీ ఉన్నది అన్నీ మీరు ఎంత క్లియర్గా పెడితే అంత క్లియర్గా వస్తుంది.
మీరు నా మీద అంచనా వేస్తున్నారు, మీ మీద అంచనా వేస్తున్నారు. మీకు ఎమ్మటే రిప్లై ఉంటున్నారు, హాఫ్ అన్ అవర్లో నేను రిప్లై ఇస్తాను అంటున్నారు.
ఓకే,
అదే విషయం మీకు కూడా చెప్తున్నా, హాఫ్ అన్ అవర్ దాకా హోల్డ్లో పెడతా సరుకు.
ఉంచుతా అంతే,
హాఫ్ అన్ అవర్ దాటితే ఇది చేస్తాం, మళ్ళీ అడిగితే నో సరుకు.
ఉండదు. ఓకే, సో చూస్తున్నారు కదండి, ఎందుకంటే స్టాక్ ఉంచడం కష్టం అండి, తక్కువ ప్రైస్ కదా. సో కొంచెం ఫాస్ట్గానే కస్టమర్స్ అని పింగ్ చేసేసుకుంటారు. ఇక్కడ మనం తీస్తున్నప్పుడే వీడియో రిలీజ్ అయిందనుకో, సో లోకల్లో ఉన్న వాళ్ళు, ఇక్కడ దగ్గర దగ్గరలో ఉన్న వాళ్ళైనా ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చి అయితే పర్చేస్ చేసుకుంటారండి. దయచేసి గమనించండి, ఎందుకంటే స్టాక్ వాళ్ళు కూడా షాప్లో ఉంచుకొని ఏం చేసుకోరు కదా, వాళ్ళు కూడా సేలే చేసుకోవాలి. సో ఫస్ట్ ఎవరు వస్తే వాళ్ళకి వెళ్ళిపోతుంటుంది కలెక్షన్ అనేది. సో అదొక్కటి వినండి. చూడండి ఎంత షైనింగ్లో ఉన్నాయి, ఇన్ని కలర్స్ ఉన్నాయి. ఇగో థీమ్ వైజ్ కావాలంటే తీసేసుకోండి, చాలా బాగున్నాయి ఇవి. కోలాటాలకి దానికి కూడా కట్టుకోవడానికి భలే ఉంటాయండి, లైట్ వెయిట్లో ఉంటాయి, షైనింగ్ కూడా బాగా ఎలివేట్ అవుతుంది, ఏం అవ్వదు.
బండకే బాదుకున్న రంగు మారిద్ది,
బండకేసి పడితే ఓకే.
కంపల్సరీ అండి, జాగ్రత్త అండి, రంగు మారిద్ది, బండ రంగు మారిద్ది, చీర
ఓకే, అదే ఇది మారదు అది, ఎందుకంటే ఇదంతా క్లాత్ థ్రెడ్ వీవింగ్ ఇంకా అలా వచ్చేస్తుంది అనమాట మనకి. రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు, మనకి మిషన్ వాష్ అలా కూడా వేసుకోవచ్చు. చూడండి అసలు కలర్స్, వామ్మో. రాము గారు 500కి 4 ఇచ్చారు, కానీ అందరూ ఎక్కువ ఎక్కువే తీసుకుంటారు. సో నో ప్రాబ్లం అండి.
వాళ్ళ చాయిస్ అది.
అదే అంటున్నా, ఎన్నైనా కొనుక్కోండి అంటే మినిమం అంటూ పెట్టారనమాట. చక్కగా ఒక 500 ఇస్తే 4 రకాలు ఏరుకెళ్ళిపోవచ్చు.
చివరిలో ఇంకో ఐటమ్ కూడా చూపిస్తా, చివరి బిట్లో.
ఓకే సార్, ఇంకో బిట్ట. సో చూస్తున్నారు కదండి, ఇలా మనకి చూస్తూ వెళ్తే చక్కగా సీ గ్రీన్ కానీ, maroon, sweet pink colour, mustard yellow, light green, అసలు భలే ఉందన్నమాట కలెక్షన్ అయితే. ఇగో ఆరెంజ్ కలర్లోని లైట్ అండ్ డార్క్. వావ్ చూడండి అసలు స్నో బ్లూ కలర్ భలే ఉంది కదా. ఇదిగో ఇట్లా light little bit variation light and dark షేడ్లోని. Next మనకి పికాక్ బ్లూ షేడ్ అలా అయితే వస్తుందండి. సో ఇవన్నీ కూడా మీరు ఎన్ని ఎలా అయినా తీసేసుకోవచ్చు, చాలా బాగుంటాయండి.
నా వాటర్ can దగ్గర
500కి 4. సో ఇలా అయితే కలెక్షన్ ఉన్నాయన్నమాట. ఎవరికి ఎన్ని కావాలన్నా కొంచెం ఫాస్ట్గా అయితే పింక్ చేసేసుకోండి. అదిరిపోయే బడ్జెట్ పద్మనాభం part 2 వీడియో నిజంగా అదుర్స్ అండి. ఓవరాల్గా కూడా తీసుకున్నా కూడా. ఇదిగో ఓకే చూడండి ఆ షేడ్ అది అసలు లెంత్ అంటే ఎలా వస్తుంది అని మొత్తం మీకు నేను నించుంటాను చూడండి ప్రశాంతంగా.
ఇది ఒకసారి ఓపెన్ చేస్తున్నా.
ఓకే
ఓకేనా?
ఓకే ఓకే. సో మొత్తం అన్ని కూడా మనకి ఇంకా అలాగే 5:25 నుంచి 5:30 అయితే వస్తుంది. 5, 4, 500 అయితే ఇస్తున్నారు. షిప్పింగ్ అనేది అదనం. మళ్ళీ ఇంకోటి పట్టుకున్నారు, మళ్ళీ అదేం బంపర్ ఆఫర్ ఇస్తున్నా అవుతున్నారు నాకు రేటు.
ముద్దు ముద్దు గుమ్మలు, చిన్నారి బొమ్మలు, 4 మీటర్ల ఆఫర్ బామయ్య.
ఓకే. ఏమైస్తున్నారు చూడండి, మేనకోడళ్ళకి చిట్టి పొట్టి చిన్నారులకి మంచి బుట్ట బొమ్మల్లో ఎలివేట్ అయ్యాయి అన్నమాట. చూడండి ఒక్కసారి అయితే చాలా బాగుంది.
3.5 నుంచి 4 మీటర్లు వస్తుందండి.
ఓకే
ఒక మెట్టు కింద చెప్తే మంచిది కానీ ఒక మెట్టు పైకి ఎక్కువ చెప్పకూడదు.
ఓకే.
మెట్టు ఎక్కినా బాగుంటుంది కానీ మెట్టు ఎక్కి నాకు దిగకూడదు కదా.
అప్పుడు కామెంట్లు వచ్చేస్తాయి వరుసగా.
ఓకేనా?
ఓకే. సో 3.5 నుంచి 4 వరకు ఉంటాయి అన్నమాట. రంగులు అయితే చూడండి, మధ్య సీక్వెన్స్ ఉంది, అబ్జర్వ్ చేయండి ఇక్కడ. అదిగో సారీ కాదు, 3.5 to 4.
శారీ కాదు, 3.5 4 మీటర్స్, కేవలం 250 రూపాయలు మాత్రమే.
ఓకే. సో 250 రూపాయలు అండి. చక్కగా సీక్వెన్స్ వస్తున్నాయి అన్ని కూడా మీరు చూసుకోవచ్చు. మంచిగా మనకి సీక్వెన్స్ లో అయితే ఇస్తున్నారు. 3.5 to 4 meters 200. Clear గా చెప్తున్నా.
మిగిలిన 50 మీరు ఇస్తారా?
150.
250.
అమ్మో 250. ఓకే ఓకే.
మీరు టెన్షన్ పడుతున్నారు మా కుట్ర రాగానే.
టెన్షన్ వస్తుంది నాకు రేట్లు మీ దగ్గర.
బయట రేట్లు వదిలేసేయండి. బయట రేట్లు ఎందుకంటే 1000 అలా అమ్ముతున్నారు. మన కోసం ఇది బడ్జెట్ పద్మనాభం అంటేనే రేట్ డౌన్.
ఓకే. ఓకే. సో 250 రూపాయలు అండి. చక్కగా చూసుకోవచ్చు, ఏవైనా తీసుకోండి, కేవలం 250 రూపాయలు మాత్రమే ఉంటుంది. మనకి మెజర్మెంట్ వచ్చేసరికి 3.5 నుంచి 4 మీటర్లు. అసలు సీక్వెన్స్ అండి మొత్తం
ఒకలా స్క్రీన్ లో పొరపాటు రేట్ చేంజ్ అయినా సరే వాయిస్ అండి చాలు.
మనం వాగుతున్నాం.
ఓకేనా?
ఓకే. సో లేదండి ఏం లేదు, చక్కగా 250 రూపాయలకి భలే ఉన్నాయి చూసుకోవచ్చు. సీక్వెన్స్ కూడా దగ్గర దగ్గరగా చాలా బాగా అయితే ఇచ్చారండి. నెక్స్ట్ ఇచ్చుండి పికాక్ గ్రీన్. నిజంగా అసలు can can వేసి ఫ్రాక్స్ కుడితే భలే ఉంటాయండి. 250 రూపాయలు లెక్కన ఇంత తీసేసుకొని ఒక లైనింగ్ తీసి చక్కగా మీరు can can వేస్తే.
morning family వచ్చారమ్మా. ఆ ఫ్యామిలీ అంటే అంతా లేడీసే.
ఓకే.
నేను బయట టీ కోసం బయటకు వెళ్ళా అంతే. వెళ్ళంగానే నన్ను చూశారు, ఆలోచిస్తున్నారు, చూశారు, ఆలోచిస్తున్నారు, ఏంది నన్ను చూస్తున్నారు అనుకుంటా. మాది ఏ బ్లాక్, నేను బి బ్లాక్ నుంచి వెళ్ళా. అక్కడ చూశారు నన్ను.
ఆహా. ఓకే.
తర్వాత టీ తాగి వచ్చేస్తున్నా. వచ్చేస్తుంటే సారు మీరు శ్రీకృష్ణ గారేగా అన్నారు. అవునమ్మా అన్న. అవునమ్మా అంటే మరి ఇందాక చూశారుగా అంటే మీరా మీ కావాలి మళ్ళీ సెల్లో చూస్తున్నావు నన్ను.
డౌట్. <laughs> ఓకే.
ఆ బొట్టు గిట్టు మొత్తం మీరే సార్ అంది. ఏంటమ్మా అంటే నాకు ఫలానా అంటే వచ్చేసారు.
ఆహా.
77,000 కొన్నారు వాళ్ళు. కానీ ఎవరు అడ్రస్ చెప్పాలి అన్నారు.
ఓకే. అదిలే.
ఇబ్బందే లేదు.
అవును, ఏమైంది లేండి కలెక్షన్.
ఒక రౌండ్ వేయండి, కాళ్ళు కూడా కొంచెం ఫ్రీ వస్తుంది.
అదండి. సో కంపేర్ చేసుకుంటే ఇంకా ఎప్పుడు ఇంకా వెళ్ళే థాట్ కూడా రాదు, వస్తే డైరెక్ట్ ఎక్కడ వస్తారు ఇంకా కొనుక్కు వెళ్ళిపోతారండి. సో నేను కూడా వీడియోస్ చూస్తున్నప్పుడు అంటే తీసినప్పుడు చూస్తున్నాను కదా, కాస్ట్ ఇంత అంటున్నారు, చుట్టూ తిరుగుతున్నారు, మళ్ళీ నా వీడియో అయ్యేలోపు వాళ్ళే ఇక్కడికి వచ్చి కొనుక్కు వెళ్తున్నారు. చాలా అబ్జర్వ్ చేస్తున్నా అంటే తెలుస్తుంది అనమాట నాకు కూడా వేరియేషన్ అనేది. సో ఎంత బార్గెన్ చేసినా వీళ్ళు ఇచ్చినంత ప్రైస్కి మార్కెట్లో ఎవ్వరు ఎక్కడ ఇవ్వరు, ఇవ్వలేరు కూడా, ఇవ్వబోరు.
ఇవ్వబోరు.
అదే ఏది జరగదండి. ఎందుకంటే అసలు చూస్తున్నారు ప్లెయిన్ కాదు, ఇవన్నీ సీక్వెన్స్ తో వస్తున్నాయి. అయినా 250 రూపాయలు మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుందండి.
యాక్చువల్లీ చెప్పాలంటే, ఓపెన్ చెప్పాలంటే చీరల్లో ఏది ఉండదు.
చక్కగా 3.5 నుంచి 4.
ఇచ్చే మనసులో ఉంటే, ఇచ్చే మాటలో ఉంటుంది, ఇచ్చే తీరు ఉంటుంది.
ఓకే,
నువ్వు బంగారం పెట్టినా ఏం ఉండదు.
అవ్వదు, అదే
ఇంట్లో సద్దన్నం పెట్టు, నవ్వుతూ పెట్టు, హ్యాపీ కడుపు నిండిపోయి.
అంతే. సో ఏదైనా మనం ఇచ్చే దీన్ని బట్టి క్వాలిటీ, ఆ స్టాండర్డ్ దీన్ని బట్టి ఉంటుందండి. మనకి కలెక్షన్ అది కూడా చాలా మంచి క్లాసిక్ కలర్స్ అయితే వేసేస్తున్నారు. చూసుకోవచ్చు, bright and dark colour chart almost అన్ని కలర్స్ అయితే కవరప్ చేసేస్తున్నారు అనమాట ఇక్కడ. సో హ్యాపీగా మీరు ఏదైనా హాఫ్ అండ్ హాఫ్ ప్యాటర్న్ కూడా చేసుకుందాము అనే ఐడియా ఉంటే అలా కూడా డిజైన్ చేసుకోవచ్చు, అయిపోతుంది అనమాట. చూసుకోండి కలెక్షన్ అయితే నిజంగా చాలా బాగుంది. మనకి బడ్జెట్ 2 పద్మనాభం part 2లోని చాలా మంచి కలెక్షన్ అయితే ఇచ్చేసారు మనకి. అంటే డిజైనర్ blouse concept sarees ఇచ్చారు. అట్లాగే మ్యాన్ కోడల కోసం మంచిగా డ్రెస్ డిజైన్ చేపించుకుంటాము అనుకునే వాళ్ళకి మంచి సీక్వెన్స్ ప్యాటర్న్ లో కూడా మనకి చాలా కలెక్షన్ అయితే ఉన్నాయి. అలాగే కలర్స్ కూడా చాలా కలర్స్ అయితే ఉన్నాయండి. హ్యాపీగా అయితే మీరు చూసుకోవచ్చు. వీడియో అనేది ఎవరు ఎక్కడ కూడా స్కిప్ అవుట్ చెయ్యకుండా చూసినట్లయితే మీకు ఆల్మోస్ట్ అన్ని కలర్స్ కూడా అయితే ఇక్కడ మేము షేర్ చేసాము. చాలా కలెక్షన్ అన్నమాట. చాలా చాలా బ్రైట్ బ్రైట్ కలర్స్ అయితే ఉన్నాయండి.
బా జార్జెట్ వచ్చిందండి, జార్జెట్.
హ్యాపీగా అసలు దేనికి అదే హైలైట్. ఓకే, జార్జెట్ మీద సీక్వెన్స్, ఇది కూడా అంతేనా ఇంకా?
నాకేది ఆశ లేదు, ఒకటే ఒకటే రూటు, ఒకటే మాట.
ఓకే, ఇగో జార్జెట్, ఇది కూడా సేమ్ అండి. ఇంక ఇదిగో జార్జెట్ లో కూడా కలర్స్ ఉన్నాయి చూసుకోండి. సేమ్ ఇది థిక్ గ్రీన్ అండి, మంచి బాటిల్ గ్రీన్ అన్నమాట. ఆహా, మిర్చి రెడ్.
లేవండి,
ఇది కానీ ఇది కొలుద్దాం, ఇది 5 ఉంటే నేనే తీసేసుకుంటాను, 5 ఉండదు కదా. సో ఇట్లా జార్జెట్లో అయితే వచ్చేస్తుంది అది కలెక్షన్ అనేది. మంచి స్వీట్ లావెండర్ షేడ్ అందులో కూడా ఉందండి. చాలా చాలా కలర్స్ అన్నమాట. సో ఎవరికి ఎన్ని కావాలన్నా హ్యాపీగా అయితే డైరెక్ట్ షాప్ విజిట్ రండి.
అంత ఓపిక లేదు, స్టాక్ లిమిటే అయిపోయింది.
లేదు అనుకునే వాళ్ళకి స్టాక్ లిమిట్ స్టాక్స్ చూసుకోవచ్చు. మనకి వీడియో అయ్యే లోపే మనకి మ్యాక్స్ అంతా కూడా సోల్డ్ అవుట్ అయిపోతుందండి. సో కేవలం 250 రూపీస్ మాత్రమే పడుతుంది. సో చూస్తున్నారు కదండి, ఈ విధంగా మీరు చూసుకుంటే మనకి చాలా చాలా కలర్ చార్ట్ అనేది మ్యాక్స్ అన్ని కూడా ఇక్కడ అయితే కవర్ చేసేసారు. సో లైట్ అండ్ డార్క్ షేడ్స్లోని మీకు చాలా కలర్స్ అయితే ఉన్నాయి విత్ డిఫరెంట్ అనమాట. ఇందులో మనకి జార్జెట్ ఉంది, జిమిచి ఉంది, సో that with sequence ఉంది, ప్లెయిన్ వస్తుంది, సాటిన్ బార్డర్ స్టైల్ వస్తుంది. ఏవైనా ఎన్నైనా మీకు 3.5 నుంచి 4 మీటర్ల మెజర్మెంట్లు అయితే ఉన్నాయి. రేట్ అయితే 250 రూపాయలు మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుందండి. మీకు డైరెక్ట్ విజిట్ ఆప్షన్ ఉంది, లేదా వీడియో కాల్లో పిక్ చేసుకోవచ్చు. హోల్సేల్ అంటే మోర్ దెన్ 20 అంతకన్నా ఎక్కువ తీసుకుంటాము అనుకునే వాళ్ళకి మీకు వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉంది. సో మన శ్రీకృష్ణ వాళ్ళ షాప్ అయితే Vaishnavi complex, A block, shop number 72A, 72B అయితే వస్తుందండి. సో బోర్డు మీద మీకు చక్కగా చిన్న చిన్న శ్రీకృష్ణుడి బొమ్మలు కూడా ఉంటాయి. చాలా ఈజీగా మీరైతే పిక్ చేసుకోవచ్చు అనమాట. అండ్ ఈ రోజు కలెక్షన్ ఎలా ఉంది అండ్ నెక్స్ట్ టైం వీళ్ళ దగ్గర నుంచి మీకు ఇంకా ఏ టైప్ ఆఫ్ కలెక్షన్ కావాలి అనేది కూడా మీరు నాకు కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.